కొందరు విశ్వాసులని ఆత్మీయుల్ని కలిసి మాట్లాడుతున్నప్పుడు వారు చెప్తారు, మా పిల్లోడిని లేకపోతే మా కు- కుమార్తెని లేకపోతే మాకు మమ్మల్ని ఉట్టిగా మోసం చేశారండి, మాకు తెలియదు ఇట్లా అని, మమ్మల్ని అట్లా ట్రాప్లో పడేశారండి అంటారు. ట్రాప్లో పడ్డం వింటున్నారా? చాలా అపవాది వాడు కుయుక్తి పరుడండి. వాడు కుయుక్తిగా ఆలోచన చేస్తాడు, వాడి సూటిగా రాడు వాడు. ఇప్పుడు అబ్షాలోము డైరెక్ట్ వచ్చాడా, నేను హెబ్రోనికి వెళ్ళి మొక్కుబడి చేస్తానన్నాడు తండ్రి. సరే వెళ్ళు నాయన, నువ్వు మొక్కుబడి చేసుకున్నావు అన్నావు కదా, వెళ్ళి సేవించిరా దేవుణ్ణి. వింటున్నారా? ఈయన దేన్ని అడ్డు పెట్టుకున్నాడు? దేవుణ్ణి అడ్డు పెట్టుకొని చేసేవారు చాలామంది ఉంటారు. దేవుణ్ణే దేవుణ్ణి సేవిస్తాను హెబ్రోనికి వెళ్ళి దేవునికి అర్పణ అర్పిస్తానంటే ఎందుకు వద్దంటాడండి పాపం తండ్రి. నా కొడుకు మొక్కుబడి చేసుకున్నాడు కదా, ఒక దగ్గర ఉన్నప్పుడు అర్పణ చేస్తా అంటున్నాడు కదా అని ఓకే అన్నాడు. వెళ్ళిరా నాయన, క్షేమంగా వెళ్ళిరా అని దీవించాడు. వెళ్ళేటప్పుడే అక్కడ కొంతమందిని ఇస్రాయేల్ ప్రజలు అక్కడున్న వాళ్ళకి చెప్పేశాడు.